రాష్ట్రపతి Droupadi Murmu దక్షిణాది శీతాకాల విడిది ఖరారైంది. డిసెంబర్ 17 నుంచి 22వ తేదీ వరకు 5 రోజుల పాటు ఆమె హైదరాబాద్ బొల్లారంలోని రాష్ట్రపతి నిలయంలో ఉంటారు. 19వ తేదీ రామోజీ ఫిల్మ్ సిటీలో జరిగే కార్యక్రమంలో పాల్గొంటారు. 20న గచ్చిబౌలిలోని శాంతి సరోవర్ గ్లోబల్ పీస్ కమిటీ ఆధ్వర్యంలో జరిగే కార్యక్రమానికి హాజరవుతారు. 21న వివిధ వర్గాల ప్రతినిధులతో సమావేశమవుతారు. అనంతరం తేనేటి విందులో పాల్గొంటారు. ఇక చివరి రోజు 22వ తేదీ ఉదయం ఢిల్లీకి బయలుదేరి వెళ్తారు. రాష్ట్రపతి నిలయం గురించి కొన్ని విషయాలు ఇక్కడ చెప్పుకోవాలి. ఇది ఒకప్పటి బ్రిటిష్ రెసిడెంట్ అధికారుల అధికారిక నివాసం. 1948లో హైదరాబాద్ రాష్ట్రం భారతదేశంలో విలీనమైన తర్వాత భారత ప్రభుత్వ ఆధీనంలోకి వెళ్ళిపోయింది. ఆ తర్వాత దీన్ని రాష్ట్రపతి విడిది కోసం కేటాయించారు. ఢిల్లీతో పాటు హిమాచల్ ప్రదేశ్లోని సిమ్లాలోనూ రాష్ట్రపతి కొన్ని రోజుల పాటు బస చేయడం ఆనవాయితీగా వస్తుంది. Droupadi Murmu 2023లో ఓ కీలక నిర్ణయం తీసుకున్నారు. ప్రజల సందర్శనార్థం రాష్ట్రపతి భవనాన్ని ఏడాది పొడవునా తెరిచి ఉంచాలని సూచించారు. దాంతో ఏడాదిలో కొన్ని రోజుల పాటు సందర్శకులకు ఉచిత ప్రవేశం కల్పిస్తారు. సుమారు 90 ఎకరాల విస్తీర్ణంలో ఉన్న రాష్ట్రపతి నిలయంలో హెరిటేజ్ టన్నెల్, బోన్సాయి గార్డెన్, నక్షత్రవనం, పంచవటి, ఔషధ వనాలు, లోటస్ పాండ్ చూడదగ్గ ప్రదేశాలు.